ఎన్నికలు సమీపిస్తుండటంతో మళ్లీ రాజకీయ వేడైతే కనిపిస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. భారతదేశ వ్యాప్తంగా లోక్సభ ఎన్నికలకు సన్నద్ధమవుతుంది భారత ప్రభుత్వం. ఇక తెలంగాణలోనూ ఎన్నికల హోరైతే కనిపిస్తా ఉంది. ఇప్పటికే బీఆర్ఎస్ ప్రక్షాళన చేస్తా ఉంది పార్లమెంటు వైజ్ గా. ఇక అసెంబ్లీలో ఓటమి చెందినటువంటి బీఆర్ఎస్ పార్టీ లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటాలను చూస్తా ఉంది. అందుకు సంబంధించినటువంటి వ్యూహరచనతో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో రాజకీయ వేడైతే కనిపిస్తా ఉంది. ముఖ్యంగా ప్రధానంగా వచ్చినటువంటి హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. దోస్తుకు సర్వీస్ ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డుపై మాజీ మంత్రి మిత్రుడి పాగా అంటూ ఒక ప్రధానమైనటువంటి ఆర్టికల్ ని ఆంధ్రజ్యోతిలో చూడొచ్చు. దోస్తుకు సంబంధించినటువంటి మాజీ మంత్రికి సంబంధించినటువంటి సన్నిహితుడు రోడ్డు దాదాపు కోట్ల విలువైనటువంటి రోడ్డును అమ్మకాలకు జరుపుతున్నటువంటి పరిస్థితిని సంబంధించినటువంటి ఆర్టికల్ ఇది. రోడ్డుకు సేకరించినటువంటి భూమి అన్యాక్రాంతం, రోడ్డు కోసం సేకరించినటువంటి భూమినే అన్యాక్రాంతం చేస్తూ కోట్ల విలువైన దాదాపు సుమారు 150 కోట్ల విలువైనటువంటి భూమిని ఆయన అమ్మకాలు చేసినట్టు ఆధారాలతో సహా చూపించారు. బీఆర్ఎస్ మాజీ మంత్రి అండతో అక్రమాలు, 2018 నుంచి యథేచ్ఛగా క్రయ విక్రయాలు, సర్వీస్ రోడ్డు లేక ప్రజలకు తీవ్ర ఇక్కట్లు. గట్కేసర్లో ఔటర్ జంక్షన్ వద్ద భూమాయ స్థలాల అక్రమాలపై విచారణకు డిమాండ్ అంటూ కూడా ప్రధానంగా చూడొచ్చు. ఔటర్ రింగ్ రోడ్డు కోసం ప్రభుత్వం సేకరించినటువంటి భూమిని ఇప్పటికీ సంబంధించినటువంటి యజమానులే అనుభవిస్తా ఉన్నారు. 150 కోట్లకు పైగా విలువైనటువంటి సర్కారు భూమి అన్యాక్రాంతమైన పట్టించుకున్న నాథుడే లేడు. ఎందుకంటే భూ యజమాని గత ప్రభుత్వంలోని కీలక మంత్రికి సన్నిహితుడు, మిత్రుడు మేలు కోసం ఆ మంత్రి కూడా తన శక్తి మేరకు సహకరించారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. సాక్షాత్తు మంత్రి గారే అండగా నిలవడంతో ఆ వ్యక్తి అతన్ని కనుసన్నల్లో నడిచేటటువంటి మిగిలిన వారు చట్టాలను తమకు అనుకూలంగా మార్చుకున్నారు. ఇక హెచ్ఎండిఏ మాస్టర్ ప్లానింగ్ కు తూట్లు పొడిశారు. సర్వీస్ రోడ్లు నిర్మించిన 14,036 చదరపు గజాల భూమిలో షాపింగ్ కాంప్లెక్స్లు, పరిశ్రమలు వెలిశాయి. ఈ భూమిని ప్రైవేటు వ్యక్తులు దర్జాగా అనుభవిస్తుండగా రోడ్డు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ భూభాగోతం మేడ్చల్ జిల్లా గట్కేసర్లో ఆలస్యంగా వెలుగు చూసింది. ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణం కోసం గట్కేసరి రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి భూమి అక్రమాలకు పాల్పడింది. పూర్తిగా 150 కోట్ల విలువైనటువంటి ఈ భూమి ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించి ఔటర్ రింగ్ రోడ్డుకు పోవాల్సినటువంటి భూమిని మంత్రి స్నేహితుడు కావడంతో ఆయన యథేచ్ఛగా అమ్మకాలు జరపడం, అక్కడ భారీ పరిశ్రమలు, అదేవిధంగా షాపింగ్ కాంప్లెక్స్ కూడా నిర్వహించడం జరిగింది. ఇది ఆలస్యంగా వచ్చినటువంటి వెలుగులోకి వచ్చినటువంటి ప్రధానమైనటువంటి ఇక్కడ వీటి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని వారిపై చర్యలు తీసుకోవాలి. అక్కడ రోడ్డు లేక తీవ్ర అవస్థలు పడుతున్నారు ప్రజలు. అక్కడ అనుసంధానంగా ఒక ఔటర్ కి అనుసంధానంగా ఉండాల్సినటువంటి రోడ్డు లేకపోవడంతో కిలోమీటర్ల మేర తిరిగిపోవాల్సి వస్తుందని ప్రజలు ఇక్కట్లు పెడుతున్నటువంటి అంశాన్ని మనం ప్రధానంగా చూడొచ్చు. ఇక